షర్మిల విషయంలో ఒక స్టాండ్ తీసుకునేందుకు తెలుగుదేశం పార్టీ గందరగోళానికి గురవుతోందా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. చంద్రబాబు నాయుడు పల్నాడులో మాట్లాడుతూ షర్మిల, వైఎస్ విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా ఒకటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చేందుకు షర్మిల మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి వస్తూ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అంటూ ప్రజలకు చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేశారు. అంటే మొన్నటి వరకు ఏమి షర్మిలానే సొంత చెల్లెలే రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిడుతోంది, సొంత చెల్లెళ్లకు న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు న్యాయం చేస్తారా అంటూ చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తూ వచ్చారు. కాకపోతే చిలకలూరుపేట సభలో నరేంద్ర మోడీ లేదు, జగన్మోహన్ రెడ్డి షర్మిల ఒకటే, పేర్లను ప్రస్తావించకపోయినప్పటికీ కూడా రెండు ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు రెండు పార్టీలకి ఇక్కడ నాయకత్వం వహిస్తున్నారు అంటూ మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల ఒకటే, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని నరేంద్ర మోడీ మాట్లాడారు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు నిన్న అదే స్టాండ్ మీద మాట్లాడారు. ఎందుకు ఇలా మాట్లాడారు? మొన్నటి వరకు అయితే భిన్నంగా మాట్లాడారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి YS sharmila ఒక్కటే అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేందుకు వీళ్ళంతా ప్లాన్ వేసి ఉంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేందుకు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలతో తనపైన అంత తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయించుకుంటారా? పార్టీ ప్రతిష్టను, వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని మొత్తం దెబ్బతీసేలా షర్మిల విమర్శలు చేస్తూ ఉంటే అలాంటి విమర్శల్ని కేవలం ఓట్లు చీల్చేందుకు జగన్మోహన్ రెడ్డి స్వాగతించి ఉంటారా? అంత ప్లాన్లో భాగంగానే ఈ స్థాయిలో తిట్టుకోవడం సాధ్యమవుతుందా అన్నది చూడాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి YS sharmila ఒకటే అయితే ఇంతకాలం షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద చేస్తూ వస్తున్న ఆరోపణలు, విమర్శలు అన్నీ అవాస్తవమని చంద్రబాబు నాయుడు కూడా పరోక్షంగా ధృవీకరిస్తూ ఉన్నట్టే అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే షర్మిల వెనుక మేము లేము అని చంద్రబాబు నాయుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే షర్మిల, సునీత వెంట చంద్రబాబు నాయుడు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ మీడియానే ఉంది, వాళ్ళే వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు అన్న ఒక వాతావరణం ఏర్పడిన నేపథ్యంలో ఇప్పుడు వారి వెనుక మేము లేము అని చెప్పే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఎందుకు చేస్తూ ఉండవచ్చు? బహుశా ఏమైనా ఏపీలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకోవడానికి, జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టడానికి కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా చంద్రబాబు నాయుడు, టీడీపీ, టీడీపీ మీడియా మద్దతు ఇస్తోంది అన్న అభిప్రాయం ఏమైనా బీజేపీ పెద్దల్లో కలిగిందా? అలాంటి అభిప్రాయం బలపడితే ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశంతోనే తమకు సంబంధం లేదు అని చెప్పేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారా? తాము మోడీ లైన్లోనే ఉన్నాం, మోడీ ఏం చెప్పారో తాను కూడా అదే చెప్తున్నాను, అంతకుమించి భిన్నంగా వెళ్ళబోను అని చెప్పేందుకు ఇలా చేస్తూ ఉన్నారా అన్న ఒక అభిప్రాయం కూడా కలుగుతుంది. ఆసక్తికరమైన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు ఏమో షర్మిలతో మాకు సంబంధం లేదు, వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి అంతా ఒకటే అంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియాను చూస్తే షర్మిల రెండు మూడు రోజులుగా కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. ఆమె పర్యటనలకు తెలుగుదేశం పార్టీ పత్రికలు, మీడియా సంస్థలు విపరీతమైన కవరేజ్ ఇస్తున్నాయి. ఆమె ఏం మాట్లాడినా దాన్ని పెద్ద హైలైట్ చేస్తూ వచ్చాయి. ఒక పత్రిక అయితే గత మూడు రోజులుగా స్థానిక ఎడిషన్లో షర్మిలకు విపరీతమైన ప్రచారం ఇస్తున్నారు. కడపలో లోక్సభ టీడీపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి కూడా పోటీ చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా అతని ప్రచారానికి సంబంధించిన వార్తల్ని తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఇవ్వడం లేదు. కానీ ఆమె ఓట్లు చీల్చేందుకే వచ్చారు, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టేందుకే జగన్మోహన్ రెడ్డి ఆమెను పంపించారని పరోక్షంగా చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం ఆమెకు విపరీతమైన హైపు ప్రచారం అయితే ఇస్తున్నాయి. నిజంగానే తెలుగుదేశం పార్టీ ఆమె వెనుక లేకపోతే, తెలుగుదేశం పార్టీనే ఆమె తెలుగుదేశం పార్టీనే ఆమె టార్గెట్ చేసి ఉంటే మరి తెలుగుదేశం పార్టీ మీడియా ఈ స్థాయిలో ఆమెకు ఎందుకు ప్రచారం ఇస్తూ ఉన్నట్టు అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. చంద్రబాబు నాయుడు చెప్తున్న దానికి చంద్రబాబు నాయుడుకు అనుకూలమైన పేరున్న మీడియా సంస్థలు, పత్రికలు చేస్తున్న ప్రచారానికి అయితే పూర్తి ఎక్కడ పొంతన కుదరడం లేదు. షర్మిల వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. కానీ ఆ అందులో కూడా కొద్ది మేర మాత్రమే వాస్తవం ఉంది. యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసిన తర్వాత ఓటు బ్యాంక్ పరంగా ఒక ఒక రకమైన విభజన కూడా ఏర్పడింది. షర్మిల మహా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు బ్యాంకును కాంగ్రెస్ పార్టీ ఓవరాల్గా చెప్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహా అయితే మైనార్టీల్లో అందులోనూ క్రిస్టియన్ ఓట్లను కొద్దిమేర చీల్చవచ్చు అన్న అభిప్రాయం అయితే ఉంది. బీజేపీతో తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత ఆ మైనార్టీ వర్గాలు అయితే తెలుగుదేశం పార్టీ కూటమి వైపు రావడం అనేది చాలా చాలా తక్కువ అవకాశాలు మాత్రమే ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఆ ఓటు బ్యాంకు jagan నుంచి కాస్త దూరమై షర్మిల వద్ద ఆగితే పరోక్షంగా అది టీడీపీకి కూడా లాభమే. మరి కాకపోతే చంద్రబాబు నాయుడు ఈమె ఓట్లు చీలుస్తారు, తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది వస్తుంది అని ఎందుకు భావిస్తూ ఉన్నారు అన్నది కూడా చూడాలి. కాకపోతే ఒక్కటి మాత్రం ఉంది, వైఎస్ వివేకానందరెడ్డి కేసును ప్రధానంగా షర్మిల ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆ కేసు ఆధారంగానే ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకూడదు అని నిర్ణయించుకొని ఉండి ఉంటే షర్మిల మధ్యలో రాకపోతే ఆ ఓటు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీకే షిఫ్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు షర్మిల రావడం, కడపలో ఆమె నేరుగా పోటీ చేస్తూ ఉండడంతో కడప వరకైనా సరే ఆ హత్య కేసు ఆధారంగానే నిర్ణయం తీసుకొని ycp కి ఓటు వేయకూడదు అని అనుకునే వాళ్ళు కొద్దిమేర అయితే షర్మిల వైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. దానివల్ల తెలుగుదేశం పార్టీకి కొద్దిమేర ఆ ప్రాంతంలో అయితే లాస్ ఉంటుంది. ఎందుకంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఆధారంగా జగన్మోహన్ రెడ్డిని, ycp ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నేరుగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఉండేవాళ్ళు. కానీ మధ్యలో షర్మిల రావడం వల్ల ఆ ఓటు మాత్రం ఆమె దగ్గర ఆగితే అది టీడీపీకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా కలిసి వచ్చే అంశం కూడా అవుతుంది. సో ఓవరాల్గా చూస్తే మాత్రం చంద్రబాబు నాయుడు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా ఉన్నారు. పరోక్షంగా వైఎస్ సునీతకు, షర్మిలకు వాళ్ళు డ్యామేజ్ చేస్తారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుంది షర్మిల వల్ల అన్న అభిప్రాయం నిజమైతే ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీ మీడియా ఆమెకు ప్రచారాన్ని ఇచ్చి ఉండేది కాదు, కానీ ఇస్తోంది. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం సంబంధం లేదు అంటున్నారు. పరోక్షంగా ఏమన్నా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా చంద్రబాబు నాయుడు సహకారం అందిస్తున్నారని ఎక్కడ భావిస్తారో, లేనిపోని ఇబ్బందులు మళ్ళీ వస్తాయేమో అన్న భావనతోనే చంద్రబాబు నాయుడు షర్మిలతో మాకు సంబంధం లేదని చెప్తున్నారా అన్న అభిప్రాయం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి మధ్య వాళ్ళే కలిసి ఇదంతా ప్లాన్ చేశారని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఆమె చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా, ycp ని డ్యామేజ్ చేసేలాగా ఆ స్థాయిలో విమర్శలు ఉంటున్నాయి. కాబట్టి అలాంటి విమర్శలు చేయించుకొని ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీల్చాలి అని ఏ నాయకుడు అనుకోరు.